నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిన్న రాత్రి చెన్నూరులో ఏడవ వార్డులో గల ఓడపల్లి మెయిన్ కల్వర్ట్ నిన్న కురిసిన భారీ వర్షాల వల్ల కొట్టుకుపోవడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ విషయాన్ని తెలుసుకున్న చెన్నూరు నియోజకవర్గం Chennur M L A doctor G Vivek Venkataswamy వెంటనే వెళ్లి దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి కల్వర్ట్ మరమ్మతులు పనులు పూర్తి చేయడం జరిగింది. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక వెంకటస్వామికి ఓడపల్లి ప్రాంత ప్రజలు ఎంతో రుణపడి ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మూల రాజిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెన్నూరు నియోజకవర్గంలో భారీ వర్షాల వలన వడ్డేపల్లి గ్రామంలో ఇక్కడ ఒక కల్వర్ట్ బ్రీచ్ కావడం జరిగింది. నిన్న మధ్యాహ్నము మన లోకల్ లీడర్స్ అందరు కూడా నాకు మెసేజ్ పంపించినారు, వినయ్ వాళ్ళందరూ, సార్ ఇట్లా ఇక్కడ రోడ్డు పరిస్థితి ఇట్లా ఉంది, కల్వర్ట్ బ్రీచ్ అయిపోయింది, మీరు తొందరగా రావాలని చెప్పి వారు నాకు మెసేజ్ పంపించడం జరిగింది వీడియోతో సహా. నేను ఇమీడియట్లీ కలెక్టర్ గారికి పంపించినాను, మీరు దీంట్లో జోక్యం చేసుకొని ఇమీడియట్లీ మరమ్మతులు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి, సార్ రేపు మార్నింగ్ నేను ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటానని చెప్పి వారు నాకు మెసేజ్ పంపించి, వారు ఈరోజు ఈ రో కల్వర్ట్ని మరమ్మతులు చేసిన తర్వాత బిఫోర్ అండ్ ఆఫ్టర్, అంటే ఇంతకు ముందు ఎట్లుండేనో నిన్న పరిస్థితి, ఇవాళ ఎట్లా పరిస్థితి ఉండనో వారు ఒక ఫోటోగ్రాఫ్ కూడా ఒక రెండు గంటల ముందు పంపించడం జరిగింది. కలెక్టర్ గారికి నిజంగానే కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే స్పీడ్గా యాక్షన్ తీసుకొని ఈ కార్యక్రమం తీసుకున్నందువలన మళ్ళీ రోడ్డు మంచిగా అయిపోయింది. గ్రామస్తులు కూడా ఇక్కడ తిరగటానికి ఈ అవకాశం కల్పించారు. నేను నిన్న కూడా చెన్నూరు ప్రజలకు అందరికి కూడా ఇదే పిలుపుని ఇవ్వడం జరిగింది. భారీ వర్షాలు ఉన్నాయి, బయటికి పోకండి, మీరు ఇంట్లో ఉండండి, దోమలు దూరం పెట్టాలి. మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఫాగింగ్ ఎక్కువ చేయమని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము చెన్నూరు నియోజకవర్గంలో రేపు సుందర్శాలలో ఈ వర్షాల వలన ఏదైతే పంట నష్టమై నష్టమైందో దాన్ని కూడా రేపు పొద్దున పోయి అక్కడ సుందర్శాల రైతులను కలిసి వారి సమస్యలు ఏముందో కనుక్కొని మళ్ళీ ఒకసారి రైతుల నష్టం ఏదైతే జరిగిందో పంటకు వారికి నష్టపరిహారం ఇప్పించేలాగా పనిచేస్తాం. Thank you.